ఈ రోజుల్లో 20వ శతాబ్దంలో సెల్ ఫోన్లకు అంకితమవుతూ వాళ్ళంతట వాళ్ళు ఎంత ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారో ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేశారు లిటిల్ సోల్జర్ స్కూల్స్ విద్యార్థులు. వాళ్ళకి ఆలోచన రావటం, వాళ్ళ వెనక ఆ ఉపాధ్యాయులు ఉండటం వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పూర్వజన సుకృతం. అదిగో మీరు చూస్తున్నారు విజువల్స్ పైన. ఒక ఎవరైతే పద్ధతిగా ఒక క్రమశిక్షణగా ఉంటున్నారో వాళ్ళు పొద్దున లేవగానే ప్రార్థన చేసుకొని వాళ్ళ యొక్క కాలకృత్యాలు ముగించుకొని, చూసారా గతంలో ఏ రకంగా అయితే మన వేప పుల్లతో పండ్లు తోముకునే విధం ఆ విధంగా చేసి పిల్లలు చక్కటి చల్లనీళ్ళతో ముఖాన్ని కడుక్కొని ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని, అదిగో వ్యాయామం చాలా అవసరం అని చెప్పగానే చెబుతున్నారు ఈ లిటిల్ సోల్జర్ school విద్యార్థులు. ఇందులో భాగంగా సెల్ ఫోన్స్ వాడకుండా మంచిగా ఉన్న వ్యక్తి ఎలాగున్నారో ఇప్పుడు చూసాం. ఇప్పుడు ఇటువైపు ఉన్న వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెల్ ఫోన్స్ ఉపయోగిస్తే ఏ రకంగా ఉంటుందో ఈ చిన్నారి చూపిస్తుంది. అదిగో మీరు చూస్తున్నారు, వీళ్ళు సెల్ ఫోన్స్ పడుకున్నారు, ఉదయాన్నే లెగిచారు. లెగిచిన తర్వాత పక్కనే ఉన్న మొబైల్స్ని, సెల్ ఫోన్స్ని తీసుకొని అందులో చూసుకోవడం మొదలుపెట్టారు. క్రమేణా కాలకృత్యాల్లో భాగంగా పండ్లు తోముకునే విషయంలో కూడా వాళ్ళు చూసారా, సెల్ఫీలు దిగుతూ వాళ్ళ యొక్క కాలచరణాన్ని వాళ్ళు చేసుకున్నట్టు ఇక్కడ చిన్నారులు చూపిస్తున్నారు. అదే విధంగా ఎటువంటి వ్యాయామం లేకోకుండా ఈ యొక్క సెల్ ఫోన్స్ వాడే పిల్లలు ఎలా ఉంటారో అని చూపించే ప్రయత్నం చేసింది లిటిల్ సోల్జర్ school విద్యార్థులు. ఇంతే కాకుండా మరొక వైపు ఎస్ మీరు చూస్తున్నారు విజువల్స్ పైన, ఏదైతే ప్రేమ అనురాగాలతో కూర్చొని భోజనం చేసి భోజనం ఒక భోగంలా అనుభవించే రోజులే మనం చూసాం. కానీ ఈ రోజుల్లో సెల్ ఫోన్స్ రావటం వల్ల సెల్ ఫోన్స్కి దగ్గర అయిపోయి వాళ్ళు ఎంత ఇబ్బందులు పాలవుతున్నారో మనకి తెలిసిన విషయమే. చక్కగా వాళ్ళు తిన్న పళ్ళలు కడుక్కొని ఆ నేలను శుభ్రం చేసుకొని చక్కగా వాళ్ళు ఉంటున్న దృశ్యాలు మీరు ఇప్పటి వరకు చూశారు. ఇప్పుడు ఆ ఎవరైతే లిటిల్ సోల్జర్ స్కూల్స్ విద్యార్థులు ఉన్నారో అదిగో మీరు చూస్తున్నారు. సెల్ ఫోన్స్ వాడే విద్యార్థులు అంటే ఏ రకంగా ఇప్పుడు జనరేషన్ ఏ రకంగా ఉందో వాళ్ళు చెప్పగానే చెప్పగానే వాళ్ళ నాటకం రూపంలో 7 Times News ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అదిగో చూడండి, వాళ్ళు కూడా అదే మాదిరి కూర్చొని ఆ అమ్మాయి, ఈ అమ్మాయి, ఈ ముగ్గురు అమ్మాయిలు కూడా సెల్ ఫోన్ చూస్తూ వాళ్ళు ఏం తింటున్నారు అనే ధ్యానం ధ్యాస కూడా లేకుండా తినడం మనం చూసాం. ఎస్, కంప్లీట్ చేసుకుని యథావిధిగా ఇందాక చూసిన దాంట్లో అయితే వాళ్ళ పళ్ళాలు వాళ్ళే కడుక్కొని ఒక క్రమశిక్షణని వాళ్ళు చాటి చెప్పారు. ఇప్పుడు చూడండి, పక్కన ఒక వర్గం ఆడుకుంటుంది. ఆటపాటలతో చిన్నారులు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే విషయాన్ని మనం తెలియచేస్తున్నారు. చక్కగా ఒకరితో ఒకరు ప్రేమానురాగాలతో చక్కగా ఆడుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అందులో భాగంగా ఇప్పుడు ఎవరైతే ఈ 20th సెంచరీలో మొబైల్స్కి, సెల్ ఫోన్స్కి దయ్యారో వాళ్ళ ఆటలు చూడండి. అంటే వీళ్ళు ఆడడం వల్ల వచ్చే ప్రమాదాలు ఒకటి, కంటికి చాలా ప్రమాదం కలిగిస్తుంది. కంటి వ్యాధులు రావచ్చు, మెదడు ఇబ్బంది కలగచ్చు, నిద్రలేమి కలగచ్చు. సో వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ ఆట ఆడుకున్నారు వాళ్ళు అనుకున్నారు తప్ప జీవితంలో క్రమక్రమంగా ఓడిపోతున్నారు మాత్రం అర్థం చేసుకోలేకపోయారు. ఇక్కడ చూడండి, అసలైన అంతిమ ఘట్టానికి ఈ నాటకం చేరుకుందని చెప్పాలి. పతాక సన్నివేశంలో ఈ నాటకం చేరుకుందని చెప్పాలి. ఎందుకంటే రోడ్డు మీద ప్రయాణించినప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. మీకు చూపిస్తున్నారు చూడండి వాళ్ళు. అందులో ఒక అమ్మాయి స్పృహ తప్పి పడిపోవడం మనం చూస్తున్నాం. ఇందులో భాగంగా ఎవరైతే సెల్ ఫోన్స్ వాడటం లేదో, ఎవరైతే క్రమశిక్షణగా ఉంటున్నారో, ఎవరైతే తల్లిదండ్రుల మాట గౌరవించి భగవంతుని నమ్ముకుంటున్నారో వాళ్ళు మంచినీరు ఇచ్చి మానవత దైవం మానవ స్వరూపేనా అన్న మాటకి చిహ్నంగా వాళ్ళు మంచి నుంచి పైకి లేపడం ఒక వర్గాన్ని చూసాం. కానీ మరో వర్గం ఏం చేయబోతుందో మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది 7 Times News. So ఈ చిన్నారులు అదే విధంగా అదుగో మొదలుపెట్టారు. మాట్లాడుతూనే ఫోన్తో నడక సాగించారు. ఆ నడక మజిలీ మధ్యలో ఆగిపోయే ప్రమాదం ఎంతైనా ఉంది. ఈలోపు ఏ యాక్సిడెంట్ జరగచ్చు, ఏమైనా జరగచ్చు. ఒకరు ఫోన్ చూస్తూ, ఒకరు ఫోన్ మాట్లాడుతూ, ఇది ఎంతవరకు సమంజసం తల్లిదండ్రులు ఆలోచించాలి. ఎస్, మళ్ళీ ఒక విద్యార్థిని కుప్పకూలిపోయింది. ఆ విద్యార్థి గతంలో ఉన్న విద్యార్థులు చక్కటి మంచినీళ్ళు ఇచ్చి వారికి భరోసాని కల్పించగా ఇది అన్యాయాన్ని చూడండి. శవం పక్కన కూడా సెల్ఫీలు తీసుకునే ఆచారాన్ని పట్టుకొచ్చారు. ఇది ఎంతవరకు సమంజసం తల్లిదండ్రులు, ప్రజలు ఆలోచించాలి. సెల్ ఫోన్స్ మనకి అవసరానికి తప్ప అదే మనకి అన్యాయం చేస్తుంది ఎప్పుడు గ్రహిస్తారు అని చెప్పడంలోనే లిటిల్ సోల్జర్ స్కూల్స్ విద్యార్థులు విజయ పతాకాన్ని ఎగరేశారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. టెక్స్ట్ బుక్ని ఆదర్శంగా తీసుకొని విద్యావంతులై, కలెక్టర్లై, ఐపీఎస్ ఆఫీసర్లై విరజల్లుతున్నారు. మరి వీళ్ళు చదువుకుంటున్న సమయంలో కూడా ఫోన్లు చూసి వాళ్ళ యొక్క జ్ఞానాన్ని వాళ్ళు దూరం చేసుకుంటున్నారు. విద్యార్థి, ఉపాధ్యాయుడు అందరికీ చెప్పినట్టే పాఠాలు చెప్తాడు. మన పిల్లలకి ఇచ్చే సెల్ ఫోన్స్ ఎంత అనార్థాన్ని దారితీస్తుందో చూడండి. ఒక అమ్మాయి సెల్ ఫోన్ చూస్తూ హోంవర్క్ చేసుకుంటుంది. ఒక ఇద్దరు అమ్మాయిలు సెల్ ఫోన్లో నిమగ్నమే ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? తల్లిదండ్రులారా, మీ విద్యార్థులు ఎటువైపు వెళ్తున్నారో మీరే గ్రహించండి అని చెప్పగానే చెబుతుంది ఆ చిన్నారి. ఎస్, ఇది లిటిల్ సోల్జర్ school యొక్క ఘనత అని చెప్పాలి. సమాజానికి ఉపయోగపడే అది అంతిమ ఘట్టానికి, పతాక సన్నివేశానికి చేరుకుంది ఈ నాటకం. వాళ్ళు చక్కగా పడుకున్నారు, ఎందుకంటే పొద్దున్న లేచారు చక్కగా పని. కానీ వీళ్ళు సెల్ ఫోన్స్ చూడడం వల్ల వీళ్ళ డే అంతా కూడా వేస్ట్ అయ్యింది. సో ఈ నాటకం ద్వారా మీకేమర్థమైంది? మీ పిల్లలకి సెల్ ఫోన్స్ నుంచి దూరంగా ఉంచండి. దయచేసి సెల్ ఫోన్స్ దూరంగా ఉంచి మీ పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కాపాడండి అని చెప్పడం లిటిల్ సోల్జర్ school విద్యార్థులు ఒక విజయ పతాకాన్ని ఈ నాటకం ద్వారా చెప్పడం చాలా హర్షణీయం. ఈ నాటకం చూసిన 7 Times News ప్రేక్షకులందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. Thank you.